Brother నమస్తే.
నమస్తే అండి.
Nidadavolu నియోజకవర్గం నుంచి kandula durgesh గారు పోటీ చేయబోతున్నారు కదా, ఎలా ఉండబోతుంది? kandula durgesh గారు గెలిచే ఛాన్స్ ఉందా, లేకపోతే శ్రీనివాస నాయుడు గారు గెలిచే ఛాన్స్ ఉందా?
మామూలుగా అయితే శ్రీనివాసరావు నాయుడు గారు గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ 6 నెలల క్రితం నుంచి బాగా అభివృద్ధి చేస్తున్నారండి ఆయన. kandula durgesh గారు అని ఆయన రాజమండ్రి ఆ నియోజకవర్గం అయింది. కాకపోతే ఆయన ఈ నియోజకవర్గాన్ని కూడా పెద్ద ఎవరికి ఆయన తెలియదండి, తెలియదు.
తెలియదు అంటారు. ఓకే.
కాకపోతే ఇక్కడ శ్రీనివాసరావు నాయుడు గారు కానీ లేకపోతే కందుల వీర వెంకట సత్యనారాయణ గారు కానీ అయితే కానీ ఏమన్నా అవకాశం ఉంటుంది, గట్టి పోటీ ఉంటుందండి. ఆ విధంగా అయితే ఏమన్నా పోటీ ఉంటుందండి.
దుర్గేష్ గారు అయితే ఛాన్స్ లేదంటారా అసలు?
దుర్గేష్ గారు అయితే ఇక్కడ ఇప్పుడు నాకు నిన్నగాక మొన్నే తెలిసిందండి, దుర్గేష్ గారు ఎవరనంటే ఇలాగ Janasena పార్టీ తరఫున అని తెలిసింది. అంతకు మించి అయితే ఏం చెప్పలేమండి. నాకు తెలిసి అయితే అంత అవకాశం అయితే లేదండి. మళ్ళీ శ్రీనివాసరావు నాయుడు గారే వచ్చే అవకాశం ఉంటుందండి.
లేదంటారు. అంటే ఇక్కడ తెలుగుదేశం Janasena పార్టీలు ఏ రకంగా ఉంటాయండి? కొన్ని బీజేపీ కూడా, ఈ మూడు పార్టీలు బలాబలాలు ఎలా ఉంటాయి Nidadavolu లో?
ముఖ్యంగా చెప్పాలంటే ఫస్ట్ Janasena Tdp పొత్తు అనేది ఇప్పుడు ఈ రాష్ట్రానికి చాలా అభివృద్ధికరంగా చాలా ముఖ్యమైనదండి. దాంతోపాటు బీజేపీ కూడా ఉంది. అందువల్ల మనకి రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ముందు మనకి తెలుగుదేశం Janasena బీజేపీ పొత్తు అనేది చాలా అవసరం. అందువల్ల ఇక్కడ నా ఉద్దేశ ప్రకారం అయితే శ్రీనివాసరావు నాయుడు గారు కానీ లేకపోతే కందుల వీర వెంకట సత్యనారాయణ గారు కానీ ఎమ్మెల్యేకి ఆయన పోటీ చేయడం చాలా ముఖ్యంగా నేను భావిస్తున్నానండి.
అంటే కందులు అదే ఇక్కడ లోకల్ అభ్యర్థి అయితే బెటర్ అంటారు.
లోకల్ అభ్యర్థి అయితే బెటర్ అండి. అదండి మా ఉద్దేశం.
మామూలుగా పొత్తు అయితే బాగానే ఉంటుంది, కానీ ఇక్కడ లోకల్ అభ్యర్థి అయితేనే గెలిచే ఛాన్స్ ఉంది.
అవునండి, అవకాశం ఉంది.
కానీ ఒకవేళ పార్టీల పరంగా చూసి అయితే ఓటేయరంటారా, క్యాండిడేట్నే చూస్తారంటారా?
పార్టీల పరంగా చూస్తారండి. కాకపోతే ఇక్కడ మెయిన్ ఏంటంటే తెలుగుదేశం మెయిన్ అండి ఇక్కడ.
మీ nidadavolu నియోజకవర్గం నుంచి దుర్గేష్ గారు పోటీ చేస్తున్నారు కదండి, గెలిచే ఛాన్స్ ఉందంటారా?
అవదన్న అది.
ఎందుకండి?
ఇక్కడైతే Tdpలో బూరుగుపల్లి శేషారావు గారు వస్తేనే అవుతుంది. ఒకవేళ వైసీపీకి ఆపోజిట్ Janasena కానీ ఏమైనా వచ్చినా సరే అవ్వదు. డైరెక్ట్ బూరుగుపల్లి శేషారావు అయితే వన్ సైడ్ చేసి కొడతాడు.
ఆయనకి ఒక్కరికే ఛాన్స్ ఉందంటారు.
ఆయన ఒకరికి ఛాన్స్ ఉంది, ఇంకెవరికి లేదు.
కానీ చాలా వరకు అదే దుర్గేష్ గారే మ్యాక్సిమం వస్తున్నారు ఇక్కడికి.
అవదన్న, అతనికి అవ్వదు పక్కా.
ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది?
ఒకవేళ దుర్గేష్ గారు పోటీ చేస్తే మాత్రం కంపల్సరీ వైసీపీ వన్ సైడ్ చేసి కొట్టుకుపోద్ది.
శ్రీనివాస నాయుడు గారు వచ్చేస్తారంటారు. ఓవరాల్గా మొత్తం ముఖ్యమంత్రిగా ఎవరు గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నారు యాజ్ ఏ యూత్గా?
మాకైతే Chandrababu నాయుడు అన్న.
Chandrababu గారు.
Chandrababu అతని పరిపాలన బాగుంటుంది, మాకు నచ్చింది అంతే.
ఎందుకు?
చిన్నప్పటి నుంచి ఇంకా అతని అభిమానం. అది.